హలో ఫ్రెండ్స్, మీ జీవితం చీకటిమయంగా ఉందని నిరాశ చెందుతున్నారా? అందరూ మిమ్మల్ని తొక్కేస్తున్నారని కుమిలిపోతున్నారా? అయితే ఈ చిన్న విత్తనం కథ చూడండి. ఇది మీకు గొప్ప జీవన సత్యాన్ని బోధిస్తుంది. అదొక ప్రశాంతమైన పల్లెటూరు. అక్కడ అభి అనే చిన్న బాలుడు ఉండేవాడు. ఒకరోజు సాయంత్రం అభి తన ఇంటి బయట ఉన్న పెద్ద మర్రి చెట్టు కింద దిగాలుగా కూర్చుని ఉన్నాడు. మనస్తాపంతో చెరువులోకి రాళ్లు విసురుతూ ఉన్నాడు. కారణం ఏమిటంటే, ఆ రోజు స్కూల్లో జరిగిన ఆటల పోటీల్లో అభి ఓడిపోయాడు. ఆ ఓటమి అతడిని తీవ్రంగా బాధిస్తోంది. అభిని వెతుక్కుంటూ అక్కడికి తాతయ్య వచ్చారు. తాతయ్యను చూడగానే అభి తట్టుకోలేక ఏడుస్తూ తన ఓటమి గురించి చెప్పాడు. తాతయ్య ఓ చిరునవ్వు నవ్వి కింద పడి ఉన్న మర్రి విత్తనాన్ని చేతిలోకి తీసుకున్నారు. దాన్ని అభికి చూపిస్తూ, అభి, ఈ చిన్న గింజను చూడు, ఇందులో ఏముందో నీకు తెలుసా అని అడిగారు. అభి కళ్ళు తుడుచుకుంటూ, ఏముంది తాతయ్య, అదొక చిన్న నలుసులా ఉంది తప్ప అని నిరాశగా అన్నాడు. అప్పుడు తాతయ్య గంభీరంగా ఇలా చెప్పారు. కనిపించని ఆవగింజలో ఉంది అంబరమంత ఆశ, మట్టిలో మాణిక్యమై దాగుంది మర్రి వృక్షపు విజయం. చూడన్న, నీ కంటికి చిన్న నలుసులా కనిపిస్తున్న ఈ గింజలోనే అంబరమంత ఎత్తుకు ఎదిగే మహావృక్షం దాగి ఉంది. ఇప్పుడు ఈ విత్తనం కూడా నీలాగే ఉంది. అందరూ దీని మీద మట్టి వేసి తొక్కేస్తారు, చీకటి గదిలో బంధించినట్టుగా నేల కింద పూడ్చి పెడతారు. కానీ ఆ విత్తనం ఎప్పుడూ బాధపడదు. ఆ మట్టి భారాన్ని అది మొలకెత్తే శక్తిగా మార్చుకుంటుంది. ఎవరికీ కనిపించని నిశ్శబ్ద సాధన భూమి లోపల జరుగుతూనే ఉంటుంది. అది దాని వేర్లను భూమిలోకి బలంగా పాతుకుంటుంది. నువ్వు కూడా విజయం వెంటనే రావడం లేదని కంగారు పడకు. ఓటమి అనేది అంతం కాదు, అది ఒక కొత్త ఆరంభం. చితికిన విత్తనమే కదా మహావృక్షానికి మూలస్థానం. ఆ విత్తనమే మొలకెత్తిన తరువాత ఎన్నో గాలివానలను తట్టుకుని మహావృక్షంగా నిలబడి అందరికీ నీడనిస్తుంది. అలాగే నువ్వు కూడా ఇప్పుడు పడుతున్న కష్టాలను చూసి భయపడకూడదు. ఆ కష్టాలే రేపు నువ్వు ఎదిగే కొమ్మలకు బలాన్ని ఇస్తాయి, నిన్ను గెలుపు వైపుకు నడిపిస్తాయి. ఓటమి నిన్ను పాడు చేయదు, అది నిన్ను రేపటి విజయం కోసం సిద్ధం చేస్తుంది. తాతయ్య మాటలతో అభి కళ్ళలో కొత్త మెరుగు మెరిసింది. తన చేతిలో ఉన్న విత్తనాన్ని చూసి తనలో దాగి ఉన్న గొప్ప భవిష్యత్తును ఊహించుకున్నాడు. దానికై శ్రమించడం మొదలుపెట్టాడు. పరిస్థితులు నిన్ను అణచివేస్తున్నప్పుడు, నువ్వు అంతమైపోతున్నావని నీకు అనిపిస్తున్నప్పుడు అది అంతం కాదు, నువ్వు మొలకెత్తడానికి సిద్ధమవుతున్నావని గుర్తుంచుకో. మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.